బీజేపీ ఎన్డీఏ వల్ల భారత రాజ్యాంగానికి ప్రమాదం ఏర్పడిందని, కాపాడుకోవాల్సిన బాధ్యత దేశ పౌరులందరిపై ఉందని మాజీ ఎమ్మెల్యే, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకట్రెడ్డి అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆలయ ఫౌండేషన్, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖనిలో ఏర్పాటు చేసిన పూలే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమానికి చాడ వెంకటరెడ్డితో పాటు హెచ్ఎంఎస్ కేంద్ర ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్, సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం ముఖ్య అతిథులుగా హాజరై పూలే అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం చాడ వెంకటరెడ్డి మాట్లాడారు. ప్రజలను మభ్యపెట్టి గద్దెనెక్కిన బీజేపీ ఎన్డీఏ వల్ల భారతదేశ ప్రజలకు నష్టమే కానీ ఎలాంటి ఉపయోగం లేదన్నారు. ప్రమాదకరమైన బీజేపీ నిర్ణయాల వల్ల దేశంలోని అల్పసంఖ్యాక వర్గాలు, దళితులు అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సమాజంలో భారత రాజ్యాంగం ఒక్కటే అన్ని వర్గాలకు రక్షణగా నిలుస్తుందని సూచించారు. కేంద్రంలో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం వల్ల దళిత బహుజన వర్గాలతో పాటు కార్మిక వర్గం అనేక ఇబ్బందులకు గురి అవుతుందని హెచ్ఎంఎస్ నేత రియాజ్ అహ్మద్ ఆరోపించారు. భారత రాజ్యాంగమే ప్రజలకు రక్షణగా నిలుస్తుందని సూచించారు.
కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగ ఉల్లంఘనలకు పాల్పడుతూ ఉంది. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు అధ్యక్షతన రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే ప్రధాన పాత్ర పోషించి అనేక దేశాలు పర్యటించి అక్కడున్నటువంటి రాజ్యాంగాలను పరిశీలించి ఈ దేశంలో ఉన్నటువంటి విభిన్న విభిన్న మతాలు, కులాలు, సంస్కృతులు, సాంప్రదాయాలు, ప్రాంతాలను అన్నింటినీ మేళవింపు చేసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని, సామాజిక న్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని ఎస్సీ, ఎస్టీ, బడు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళ హక్కులకు సంబంధించి లేదా పేద వర్గాలకు సంబంధించినటువంటి సామాజిక న్యాయానికి సంబంధించి సెక్యులరిజం అంటే ఒక లౌకికత్వాన్ని ఆయన రూపొందించారు. అయితే ఆయన రాసిన రాజ్యాంగంలో ఈ దేశంలో ఉండేటువంటి ప్రతి పౌరుడికి ఓటు హక్కు కల్పించాడు. అంతేకాదు, ఇక్కడ సహజ వనరులన్నీ ప్రజలకు అందాల చెందాల సంపద అని చెప్పేసి కూడు, గుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు ప్రతి పౌరుడికి అందాలని చెప్పాడు. ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళు అమలు చేయాలని చెప్పాడు. కానీ మనం డెబ్బై ఆరు సంవత్సరాలు అయింది రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. సరే, అరకొర కొంత అమలవుతున్నా ఇంకా కొంత పరిష్కారం కావాల్సి ఉన్నా ఈ పది పది పదిన్నర సంవత్సరాల కాలంలో మాత్రం హక్కులన్నీ హరించబడతా ఉన్నాయి. ప్రశ్నించే గొంతుకలు నొక్కేస్తూ ఉన్నారు. రాజద్రోహం కేసు పెట్టి జైల్లో పెడతా ఉన్నారు. పౌర హక్కులకే భంగం ఏర్పడతా ఉన్నారు. ఇప్పుడేమో మళ్ళీ మొన్న జమ్మూ కాశ్మీర్ మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసి ఒక రకంగా రాజ్యాంగంలో పాల్పడ్డారు. మణిపూర్లో మంటలు రేగుతూ ఉన్నాయి. ఇప్పుడేమో జమిలీ ఎన్నికలు అంటా ఉన్నారు. మొన్నటిదాకా ఏమన్నారు? ఒకే దేశం, ఒకే పన్ను, ఒకే విధానం. ఇవాళ ఒకే పన్ను ఉందా అని ప్రశ్నిస్తున్నా మీడియా ద్వారా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని.
మీరు పెట్రోల్ డీజిల్ మీద జిఎస్టీ ఉందా? ఎందుకు లేదు దాని మీద? పెట్రోల్ డీజిల్ మీద ఏం చేస్తున్నారు మీరు? గ్యాస్ సిలిండర్ మీద కేంద్ర సుంకం రాష్ట్ర సుంకం వేస్తున్నారు. అంటే డెబ్బై ఎనభై శాతం వసూలు చేస్తున్నారు. ఈ జిఎస్టీ అయితే తక్కువ పన్ను పడుతుంది. అంటే ఎంత కుట్రపూరితంగా వ్యవహరిస్తుందో ఈ ప్రభుత్వం, చెప్పేది ఒకటి చేసేది ఒకటి అర్థం అవుతా ఉంది. ఇప్పుడు జమిలీ ఎన్నికలు, జమిలీ ఎన్నికలు లేవా? మొదటి ఎన్నికలు లేవా? మొన్న మన తెలంగాణలో కూడా మొన్నటిదాకా జమిలీ ఎన్నికలే కదా. కేసీఆర్ ముందస్తు అసెంబ్లీ ఓట్ల ఆరు నెలల మొదలైనవి. మొన్న కూడా అది మొన్న అదే జరిగింది కదా, ఆరు నెలల మొదలు అసెంబ్లీని, ఆరు నెలల తర్వాత పార్లమెంట్కి ఎన్నికలు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు జమిలీ ఎన్నికలు పార్లమెంట్కి అసెంబ్లీ ఒకసారి జరుగుతలేవా? అంటే మీరు మళ్ళా ఈ రాజ్యాంగాన్ని ఏదో ఒక దీన్ని మార్పు చేసి ఇక నియంతృత్వ పోకడలతో మళ్ళీ మనువాద సిద్ధాంతాన్ని తీసుకొచ్చేటువంటి కుట్రలు సాగిస్తూ ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు, ఆకాంక్షల్ని మరి తప్పనిసరిగా తూచా తప్పకుండా మేము పాటించడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎల్లవేళలా ప్రయత్నం సాగిస్తుంది. Save constitution, save democracy, save secularism నినాదంతో ముందుకు పోతా ఉన్నాం.
స్వదేశీ స్వదేశీ పేరు మీద గద్దెకెక్కిన బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఆనాడు ఈస్ట్ ఇండియా కంపెనీ తీసుకొచ్చినట్టు లోపలికి సొరగొట్టి భారతదేశానికి ఆక్రమించుకున్నట్టు బీజేపీ ప్రభుత్వం మల్టీనేషనల్ కంపెనీలను తీసుకొచ్చి స్వదేశీ ఆస్తులను విదేశీలకు అమ్మడం ప్రయత్నం చేస్తుంది. మనము ఒకటి చెప్పుకోక తప్పదు, మనం విడిపోయినాం, చెడిపోతున్నాం. కమ్యూనిస్టులు విడిపోయినరు, సోషలిస్టులు విడిపోయినరు. అందరం కలిసి ఉన్నప్పుడు వేలు పెట్టే ధైర్యం ఎవరు చేయలే. ఎప్పుడైతే విడిపోయినరో చట్టసభలో ఒకప్పుడు వంద మంది పార్లమెంట్ సభ్యులు ఉండేది, చట్టాలను ఉల్లంఘించకుండా అడ్డుకునేది. కానీ బీజేపీ ప్రభుత్వం సైలెంట్గా యువత మైండ్లో కమ్యూని ఇది ఇది మన మతోన్మాదాన్ని ఇంజెక్ట్ చేసి ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఎక్కుతుంది. మన పిల్లల అసోసియేషన్లు కానీ, పీడిఎస్యు కానీ, తర్వాత ఏఐఎస్ఎఫ్ కానీ, ఆర్ఎస్యు కానీ అటువంటి యువత సంఘాలన్నీ పక్కకు పోయినాయి. వాళ్ళే రాజ్యం వెళ్తున్నారు. రాజ్యాంగం ప్రమాదంలో ఉంది. ప్రమాదం నుండి రక్షించుకోవాల్సిన బాధ్యత మనపైన ఉన్నది. మనం అందరం ఒకటైతే ఇవాళ ధైర్యం చేసి ఈ విధంగా మనం ఇక్కడ నిలబడ్డామంటే రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్స్ బట్టి మనం ఇవాళ బతుకుతున్నాం. నాలుగు రోజులైతే ఆ రాజ్యాంగాన్ని రూపుమాపు చేసి కొత్త రాజ్యాంగం, వాళ్ళకు అనుకూలమైన రాజ్యాంగం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికి అడ్డుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ప్రధానంగా భారత భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా కార్మిక సంఘాలు, కార్మికులు కార్మికులే ఎదురు తిరిగారు, సాధించుకున్నాం. మళ్ళీ అవి బయటికి పోయే ప్రమాదం ఉంది.
ప్రైవేట్ కంపెనీలు వచ్చినాయంటే ఈ రిజర్వేషన్ ఉండదు. చెప్పకనే చెప్పినట్టు రాజ్యా ఇది మన రిజర్వేషన్ తీసేయడం డైరెక్ట్ అనకుండా ప్రైవేట్ వాళ్ళని తీసుకొచ్చి రిజర్వేషన్ లేకుండా ఉద్యోగాలు లేకుండా చేసే ప్రయత్నం బీజేపీ చేస్తుంది. దానికి అడ్డుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మనందరం ఏకం కావాలి. ఏకమై బాబాసాహెబ్ అందే అంబేద్కర్ చెప్పిన విధంగా ఆ బాటలో నడిచి ఎదురు తిరిగి మన రాజ్యాంగం రక్షించుకుంటే మనం బతుకుంటాం. రాజ్యాంగం చెడిపోయి రాజ్యాంగం నాశనం అయిన తర్వాత మనం ఎవ్వరం బతకలేం, మళ్ళీ పాత పద్ధతులు వస్తాయి. కనుక అంబేద్కర్ సంఘాలు ఇవాళ బాగా పనిచేస్తున్నాయి. ఎవరు ఏమన్నా కూడా అంబేద్కర్ సంఘాలు పనిచేస్తున్నాయి. కార్మిక సంఘాలు కూడా విడగొట్టినరు ప్రభుత్వాలు. కార్మిక సంఘాలు ఒకటిగా ఉంటే వాళ్ళ ఆటలు నడవని కార్మిక సంఘాలు కూడా చిచ్చు పెట్టించి ఎలక్షన్ల పేరు తీసుకొచ్చి వాళ్ళ రాజ్యం వెళ్తున్నారు. దానికి మళ్ళీ ఒకసారి మేధావులు రెడ్డి సాబ్ లాంటి వాళ్ళు అందరు కలిసి హైదరాబాద్లో కూర్చుని అట్లీస్ట్ మన దేశాన్ని మనం కాపాడుకుందాం, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకుందాం, ఆ దిశలో పోతే బాగుంటుందని హెచ్ఎంఎస్ కూడా మీతో కలిసి ఉంటుందని ఈ సభాముఖంగా తెలియపరుస్తుంది.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, ఆలయ ఫౌండేషన్ డిప్యూటీ సీఈఓ మిట్టపల్లి రాజేంద్ర కుమార్ పర్యవేక్షణలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం, నాయకులు మామిడిపల్లి బాపయ్య, కొంగటి లక్ష్మణ్, కాంపల్లి సతీష్, మంత్రలింగయ్య, ఇరుగురాల ఇష్టయ్య, ఆర్నకొండ వెంకటేశ్వర్లు, ఆకునూరి బాల్ అంకుష్, రవీందర్ కుమార్, గద్దలపు శశిభూషణ్, జనగామ రాజనర్సు, పెగడపల్లి నారాయణ, ఆకునూరి రాజయ్య, శనిగరపు రామస్వామి తదితరులు పాల్గొన్నారు.